అందరికీ నమస్కారం. నేను Padma Susarla. మళ్ళీ కొన్ని తెలుగు గురించి కొన్ని కొత్త విషయాలు మాట్లాడుకోవడానికి మీ ముందుకు వచ్చేసాను. నేను తెలుగు గురించి మాట్లాడుతున్నప్పుడు, పిల్లలకి తెలుగు చెప్తున్నప్పుడు, తెలుగులో మాట్లాడాలి, తెలుగు మాట్లాడాలి అని పిల్లలకి చెప్తూనే చాలా ఇంగ్లీష్ పదాలు మాట్లాడిస్తున్నాను. సో అండ్ ఇలా ఇలా చాలా పదాలు వచ్చేస్తున్నాయి. అప్పుడు ఆలోచిస్తే ఏంటి అసలు ఇలా జరుగుతుంది, అసలు మన అవి ఇంగ్లీష్ పదాలు అని కూడా మనం అనుకోలేనంతగా తెలుగు పదాల్లో అవి కలిసిపోయాయి మన రోజువారీ దినచర్యలో. అసలు మనం తెలుగు పదాలని ఎంత తక్కువ మాట్లాడుతున్నాం అంటే ఇంగ్లీష్ పదాల్లోంచి తెలుగువి ఏరుకోవచ్చు అన్నమాట. ఎలా అంటే తెల్లారు లేస్తే గుడ్ మార్నింగ్ మొదలవుతుంది. Good morning, brush, bathroom, towel, water, kitchen, switch, light, fan, ఇంక ఇలాంటివి అయితే చెప్పక్కర్లేదు అనుకోండి. Mixie, oil, breakfast, lunch, dinner. భోజనాలు అన్న విషయాలు మా మానేసి చాలా రోజులు అయిపోయింది. లంచ్ అయిందా, డిన్నర్ అయిందా, ఇలా మాట్లాడేసుకుంటున్నాం. లంచ్, డిన్నర్, బ్రేక్ఫాస్ట్, స్నాక్స్, చిరుతిండి పదాలకి అసలు ఏం పదాలు ఉంటాయో కూడా తెలీదు. స్నాక్స్, ఇంకా fan, A C, remote, T V, car, bus, bus stand, railway station, ఇంక ఎన్నని చెప్పాలి. అలా ఎన్ని ఎన్ని ఉన్నాయంటే ఇంకా ముఖ్యంగా వంటల్లో కూడా వాడేస్తుంటే కొంచెం బాధగానే ఉంది. మా ఊరి వంట ప్రోగ్రామ్ ఇండియాలో ఉంటుంది కదండి. ఆ వంట చేస్తున్నప్పుడు ఆ వంట చేస్తున్న ఆడవాళ్ళు వాళ్ళు చెప్తుంటారు కదా ప్రోగ్రామ్స్లో, ఏం ఎలా వండాలి, దానికి కావాల్సిన వస్తువులు ఏమిటి అని అడ అని అన్నప్పుడు onions, potatoes, fry, pan, oil, chillies, salt, ఇవే పదాలు. డిష్, డిష్ అవుటు, వంట వండిందంతా తీయడం, డిష్ అవుటు. ఇలా ఉంటే అసలు ఎక్కడ తెలుగు ఎలా మిగులుతుంది, ఇంకా అసలు అర్థం అవట్లేదు. చైరు, ఫ్రూట్సు, అంతు లేదు వీటికి, అలా కలిసిపోయి మన రోజువారీ దినచర్యలో. అది నాకు చాలా బాధేస్తుంది. కానీ ఇప్పుడు ఎక్కడ మొదలు పెడతాం? స్నానాల గది, వంట వంటగది వరకు నేను నేను మాట్లాడుతూనే ఉంటాను. వంటగది ఇలా కొన్ని వీలున్నవన్నీ ప్రయత్నం అయితే చేస్తుంటాను మాట్లాడడానికి. కానీ అవి ఎంతగా కలిసిపోయింటే అసలు మనకు ఇంగ్లీష్ పదం మాట్లాడుతున్నాం అని కూడా తెలియనంతగా. అసలు ఎందుకు కూరల వాళ్ళు ఇండియాలో కూరలు అమ్మితే వాళ్ళు, కూరలు అమ్మేవాళ్ళు, ఇంట్లో ఇళ్ళల్లో పనిచేసేవాళ్ళు అసలు ఏమి చదువుకోకపోయినా ఎన్ని ఇంగ్లీష్ పదాలు మాట్లాడతారో వాళ్ళు. ఇంకా అసలు ఇప్పుడు బాగా అందరికీ బాగా నేర్చుకున్నారు అన్ని విషయాలు. ఆ సెల్ ఫోన్లో వాళ్ళకి గూగుల్ పే వచ్చింది, గూగుల్ పే ఎలా చేయాలో చేయమంటున్నారు. కరివేపాకు అమ్మాయి, కొత్తిమీర అమ్మే వాళ్ళు కూడా చెప్తున్నారు గూగుల్ పే చేసేయండి అంటున్నారు. చిల్లర లేదంటే అసలు షాప్ పళ్ళ షాపుల వాళ్ళు పళ్ళు అని మాట్లాడడం ఎప్పుడో మానేశారు. ఫ్రూట్సే, అన్ని ఫ్రూట్స్ ఫ్రూట్స్ అంటున్నారు. ఇంక ఇది కాకుండా మామూలుగా అయితే మన ఇళ్లలో చాలామంది ఇళ్లలో అయితే దగ్గు జలుబు అన్న పదం ఎప్పుడో పోయింది. కోల్డ్ కాఫ్ కోల్డ్ కాఫ్ ఇంక ఇవన్నీ వీటిని అంతు లేకుండా చొచ్చుకొచ్చేసిన దీన్ని ఎక్కడ ఆపాలి, ఎక్కడ మొదలు పెట్టాలో తెలియడం అన్నది నిజంగా ఒక చాలా పెద్ద ప్రయత్నంలాగే అనిపిస్తుంది. దీన్ని మనం ఎప్పుడైనా అంటే ఇంకా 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 కొంత సమయం మనకు ఉంది కాబట్టి, పూర్తిగా మన తెలుగు పదాలన్నీ మా మరుగున పడిపోలేదు కాబట్టి, ఇంకా మనకి సమయం ఉంది కాబట్టి మనం మన పిల్లలతో తెలుగులో మాట్లాడినప్పుడు ఇలాంటి పదాలన్నీ మాట్లాడి వాళ్ళకి తెలుసుకునేలా చాలా పదాలని వాళ్ళకి తెలిసేలా మనం చేయొచ్చు. మన వంట వండిన వంటల్ని కానీ నేను మొద ఒకరోజు అయితే మా తెలుగు పిల్లలకి పూర్తిగా మా క్లాస్లో పిల్లలందరికీ ఒకరోజు కూర్చోపెట్టి పప్పు, కూర, పులుసు, పచ్చడి, ఉప్పు, నెయ్యి, నూనె ఇవే నేర్పించాను ఓ రోజంతా. లేకపోతే ఏం అడుగుతున్నారు, ఏం తిన్నారా అంటే కూడా వాళ్ళు అలాగే ఏదో కర్రీ, ఆ కర్రీ పేరు కూడా తెలియదు, ఏదో అమ్మ పెట్టింది, పాపడ్, ఇలాంటి కబుర్లు చెప్తుంటే ఓ రోజంతా కూర్చోబెట్టి పూర్తిగా వాళ్ళకి మనం వండుకునే వంటల పేర్లన్నీ చెప్పించాను వాళ్ళ చేత. పిండి వంటల పేర్లు, మామూలు పేర్లు అలా అన్నీ చెప్పించాను వాళ్ళ చేత. దీనికి ముఖ్యమైన ప్రయత్నం ఇంట్లో తల్లిదండ్రులు చేయాలండి. వాళ్ళు మా నేను చాలా ప్రయత్నం చేస్తే, అంటే ఇంట్లో మేము తెలుగే మాట్లాడుతూ అసలు ఇంగ్లీష్ ఇక్కడ ఏంటంటే ముందు ముఖ్యంగా తల్లిదండ్రులు తెలుసుకోవాల్సింది, అమెరికాలో ఉండి పిల్లలకి తెలుగు నేర్పించాలనుకునే వాళ్ళకి మాత్రం చాలా పెద్ద పెద్ద ప్రయత్నం అండి ఇది. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి తెలుగు అర్థమవుతుంది పిల్లలందరికీ, స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరు మాట్లాడరు కాబట్టి తగ్గిపోతూ ఉంటుంది అది. ఆ పిల్లలతో అంతా వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ అన్నయ్యలతో, అక్కలతో, చెల్లెలతో వాళ్ళు ఇంగ్లీష్లోనే మాట్లాడుకుంటారు. మనం ఏం చెప్పినా వాళ్ళు తెలుగులో వాళ్ళకి అర్థమవుతుంది, కానీ వాళ్ళు ఇచ్చే జవాబు మాత్రం మళ్ళీ ఇంగ్లీష్లో ఇస్తారు. అలా ఇచ్చినప్పుడు కానీ వదిలేస్తే ఇంక రాదు వాళ్ళకి తెలుగు. అలా వాళ్ళు ఎప్పుడైతే చెప్తున్నారో అప్పుడు మనం గట్టిగా పట్టుకుని, నువ్వు తెలుగులో చెప్తే నాకు అర్థం కాదు, నువ్వు ఇంగ్లీష్లో చెప్తే నాకు అర్థం కాదు, నువ్వు నాకు తెలుగులోనే మాట్లాడాలి అని చెప్పి వాళ్ళ చేత అలాగ అప్పుడు కానీ గట్టిగా పట్టుకుంటే ఒక ఒక రెండు మూడేళ్ళు అలా గట్టిగా పట్టుకుంటే తర్వాత ఇంక మర్చిపోరు వాళ్ళు. ఆ సమయంలో కానీ మనం వదిలేసి వాళ్ళకి అర్థమవుతుంది కదా ఆన్సర్ ఇలా జవాబు ఇంగ్లీష్లో చెప్తున్నారులే అని వదిలేస్తే మాత్రం వాళ్ళకైతే తెలుగు రాదండి. అందుకని చెప్పి మన ఇంగ్లీషు పదాలు తెలుగు భాషలోకి ఎలా చొచ్చుకుని వచ్చేసి అవి మన మన పదాలనే మరుగున పడేసేంతగా ప్రభావం చూపించేయి అంటే దానికి ఒక కారణం అవి చాలా సులువుగా ఉండడమా, మన తెలుగు పదాలు కొంచెం పెద్దవి ఉండి కష్టంగా ఉండడమా, లేకపోతే అందరికీ ఇంగ్లీష్ అంటే ఉన్న మోజా, లేకపోతే వాళ్ళు అన్నేళ్ళు పరిపాలించిన వాళ్ళ ప్రభావం అయితే మనకి తెలియదు దీనికి జవాబు. కానీ తెలుగు ప్రియులందరూ వీలైనంత వరకు తెలుగులో ఎక్కువ మాట్లాడుకుంటే తెలుగు భాష ఉంటుంది చిరకాలం. మళ్ళీ మా నా ఇంకొన్ని ఇంకో కొన్ని విషయాలతో మళ్ళీ వచ్చేవా వచ్చే కొత్త వీడియోలో కలుసుకుందాం. నమస్తే.